మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ మీకు పరిచయం చేయబోయే చిత్రం పేరు Velugu Needalu. Velugu Needalu 1961 జనవరి 7న విడుదలైంది. అన్నపూర్ణ పిక్చర్స్ తరఫున దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మించారు. అక్కినేని, Adurti అలాగే డి మధుసూదనరావు వీరి కాంబినేషన్లో వచ్చినటువంటి మూడవ చిత్రం Velugu Needalu. దుక్కిపాటి మధుసూదనరావు గారికి చాలా తృప్తినిచ్చినటువంటి చిత్రంట. ఎందుకంటే ఈ సినిమాలో ఆయన అనుకున్నటువంటి అన్ని అంశాలు చాలా బాగా కుదిరాయని చెప్పంటారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ సినిమాకి ఆత్రేయ మాటలు మాత్రమే రాశారు. పాటల బాధ్యత శ్రీశ్రీ, కొసరాజు తీసుకున్నారు. ఎప్పట్లాగానే పెండ్యాల అద్భుతమైనటువంటి బాణీలు సమకూర్చారు. సినిమా కథ మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ కథ ఏ బెంగాలీ నవలో కథ ఆధారంగా వాడు రాసుకోలేదు. దుక్కిపాటి మధుసూదనరావు గారు ఒక చూసినటువంటి వారి బంధువులో లేకపోతే మిత్రులో వారి ఇంట్లో చూసినటువంటి ఒక సంఘటన ఆయన బాధ పెట్టి దాన్ని Adurti గారు చెప్పి దీన్ని కథగా చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు. అదేమిటంటే వారి బంధువుల్లో ఒకరు ఒక అమ్మాయిని దత్తత తీసుకున్నారు. తర్వాత ఆ దంపతులకి వారికో పాప జన్మించిన తర్వాత ఈ దత్తత తీసుకున్నటువంటి అమ్మాయిని హీనంగా చూశారట. దాని ఆధారంగా కథ అనుకున్నప్పుడు దానికి ఒక ప్రింటింగ్ ప్రెస్, ఒక మెడికల్ కాలేజీ బ్యాక్డ్రాప్ ఇవన్నీ యాడ్ చేశారు సినిమా కోసం. ఆత్రేయ ఈ సినిమా కోసం దాదాపు కేరళలో ఒక నెల రోజులు Adurti గారి సహాయకుడు కేవీరావు గారిని దగ్గర పెట్టుకుని సంభాషణలు రాశారట. ఇందులో రేలంగి పాత్రకు మీరు గమనిస్తే ఒక మేనరిజం ఉంటుంది, అదే శ్రీమతే రామానుజాయ నమః. సో అదొకటి. అలాగే ఈ సినిమాలో సూర్యకాంతం గారి ఆవిడ నస కానీ, ఆవిడ కోడల్ని లేదంటే కూతుర్ని హింస పెట్టే విధానం మనం చాలా సినిమాల్లో చూస్తాం, కానీ ఈ సినిమాలో చాలా తారాస్థాయిలో ఉంటుంది. ఆవిడ అసలు అంత స్పాంటేనియస్గా ఎలాంటి రియాక్షన్స్ ఇచ్చింది కదా అనిపించింది. మొన్న ఒక సందర్భంలో ఒక చర్చిలో అరవింద్ స్వామి యాక్టర్ అన్నట్టు నటన ఒక మల్టీ టాస్కింగ్, అంటే కేవలం మీ పాత్ర మీరు చేసుకుని వెళ్ళిపోతే సరిపోదు, ఎదుటి వాళ్ళ రియాక్షన్స్ చూడాలి, అలాగే మీరు సంభాషణలు బట్టి పట్టాలి, ఇన్ని చాలా ఉంటాయి కదా అంటారు. దానికి ప్రకాష్ రాజ్ కూడా యాడ్ చేస్తారు, అవును అది మల్టీ టాస్కింగ్, నేను బాగా చేసుకుని వెళ్ళిపోతే సరిపోదు, అవతల వాళ్ళని కలుపుకుని వెళ్ళాలి అనేది. అది ఈ సినిమాలో మనకు బాగా కనిపిస్తుంది. సూర్యకాంతం గారు రెస్పాన్సెస్ కానీ స్పాంటేనియస్ రియాక్షన్స్ చాలా ఆశ్చర్యపరుస్తాయి. ఈ సినిమా నాకు అనిపించింది ఏమిటంటే, దేవదాసు 53లో వచ్చిన తర్వాత మళ్ళీ 61లో అక్కినేని చంద్రం పాత్ర, Savitri సుగుణ పాత్ర ఇద్దరు కూడా ఒక సంఘర్షణకు లోనే ఉంటారు. వారి పాత్రలో ఆ దేవదాసు కాలం నుంచి ఒక పరిపక్వత కనిపిస్తుంది. అప్పటి సంభాషణలు చాలా బాగుంటాయి. విడిపోవడానికే మనం చేతులు కలపడం విషాదం అని చెప్పి అక్కినేని పాత్ర చెప్తుంది. అంటే అక్కినేనికి క్షయ రావడంతో ఇక కొద్ది రోజుల్లో తను పోతానేమో అనుకుని నా కోసం త్యాగం చేయొద్దు, నిన్ను ప్రేమించేటువంటి డాక్టర్ రఘు అంటే జగ్గయ్య అతన్ని చేసుకొని చెప్పడం కోసం వాళ్ళిద్దరి మధ్య దాదాపు ఒక 3 నుంచి 4 నిమిషాల సంభాషణలు ఉన్నాయి. ఆ సంభాషణలో ఆత్రేయ పరాకాష్ఠ మనం చూస్తాం. అందులో Savitri అంటున్న ఒక చోట వెన్నెల క్షీణిస్తుంది అని చెప్పి చంద్రుణ్ణి వదిలేసి వెన్నెల వెళ్ళిపోదు కదా అని చెప్పి అంటుంది. రివర్స్ చెప్తాను, చంద్రుడు క్షీణిస్తున్నాడని చెప్పి వెన్నెల వేరే చోటకు వెళ్ళిపోదు కదా అని చెప్పి Savitri అంటుంది. అప్పుడు అక్కినేని అంటారు, జీవితం వేరు కవిత్వం వేరు అని చెప్పి చెప్తూ జీవితాన్ని అర్థం చేసుకుంటే అదొక మహాకావ్యం అంటారు. అలాగే త్యాగానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ త్యాగం 10 మంది కోసం చేసినప్పుడు దాని ప్రయోజనం మరింతగా పెరుగుతుందని చెప్పటం, ఇట్లాంటి డైలాగ్స్, ఇట్లాంటి సంభాషణలు చాలా ఉంటాయి. కన్నీరే గనక కష్టాల్ని తుడిచేస్తే అమృతంలా అది కూడా కరువైపోతుంది అనేటువంటి మరొక మాట కూడా ఈ చిత్రంలో ఉంది. ఇలా అద్భుతమైనటువంటి డైలాగ్స్ ఉన్నాయి. ఈ సినిమాలో ఇంకొక విశేషం మనం గమనిస్తే ఇందులో అక్కినేని తర్వాత కాలంలో గిరిజని పెళ్లి చేసుకుంటారు. అంటే ఎస్వి రంగారావు గారు కూడా ఉన్నారు. ఎస్వి రంగారావు సూర్యకాంతంలా వారికి జన్మించిన పుత్రిక గిరిజ అనమాట. ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకు ఒక బాబు పుడతాడు. ఆ 2 ఏళ్ల బాబు మనకి 2 ఏళ్ళు కూడా కాదు, చిన్న బాబు, మేబీ 2 ఏళ్ళు అయ్యుండొచ్చు. అక్కినేని నాగార్జున మొదటిసారిగా కెమెరా ముందు కనిపించినటువంటి చిత్రం. ఆ బాబే తర్వాత మనకి కేవీ రావు గారి అమ్మాయి అబ్బాయి దర్శక అసోసియేట్ సహకార దర్శకుడు, వాళ్ళ అమ్మాయి అబ్బాయి అని చెప్పి విన్నాం. ఇందులో ఈ సినిమా 100 రోజులు ఆడింది. ఈ 100 రోజుల ఫంక్షను విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి పట్టణాల్లో చేశారు. అక్కడ వాళ్ళు ట్రైన్ మిస్ అయ్యారట. విశాఖపట్నం నుంచి విజయవాడ రావాలి, ట్రైన్ మిస్ అయ్యారు. అక్కినేని, Savitri వీళ్ళందరూ అలాగే మిగిలినటువంటి టెక్నీషియన్స్ అందరూ కూడా ఒక ప్యాసింజర్ రైలు ఎక్కేసి వచ్చేసారట. అది ఆ రోజుల్లో బహుశా ఒక సింప్లిసిటీ అనండి, ఏదన్నా అనండి, అట్లా ఉంటుందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే రావు బహదూర్ అని చెప్పి ఈ సినిమాలో మనకి ఆయనకు ఆ బిరుదు ఇస్తారు. బిరుదు తెచ్చుకుంటారు మరేమో కానీ రావు బహదూర్ రావు బహదూర్ అంటాం, దాని మీద ఆ రావు బహదూర్ మీద సెటర్లు. అలాగే దర్శకుడికో లేదంటే నిర్మాత దుక్కిపాటి గారికో ఇద్దరికీ సామ్యవాద పోకడలు ఉన్నాయి. అంటే సామ్యవాదం సంబంధించేటువంటి సంభాషణలో మనకి చూస్తే తోడికోడల్లో హీరో పాత్ర కూడా కొంత సామ్యవాద ధోరణి కలిగి ఉంటుంది. అలాగే ఈ సినిమాలో కూడా హీరోకి ఆ సామ్యవాద ధోరణి కనిపిస్తుంది. ఓ రంగయో పూల రంగయో అనే పాటలో Savitri, అక్కినేని వాళ్ళు ఈ బోట్ రైడింగ్ చేస్తూనే పక్కన వాళ్ళందరూ వెళ్తూ కోరస్గా పాడుతున్నప్పుడు వాళ్ళని చూసి వీళ్ళ కష్టాలు ఎప్పుడు తీరిపోతాయని చెప్పి ఒకళ్ళు ప్రశ్న, ఇంకోళ్ళు సమాధానం ఇవ్వటం మనం చూస్తాం. ఈ సినిమాలో పద్మనాభం బహుశా ఒకే ఒక సీన్లో కనిపిస్తారు ఆయన. వీళ్ళందరూ కలిసి భలే భలే మంచి రోజుల్లే అనేటువంటి ఒక స్టూడెంట్స్ అందరూ ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ పాడుకునేటువంటి పాటలో ఆ పాట తీసినప్పుడు వాహిని స్టూడియోకి పద్మనాభం గారు కొంతమంది కాంట్రాక్టర్స్ని తీసుకుని వచ్చారట, డ్రామా కాంట్రాక్టర్స్ని స్టూడియో చూపించడం కోసం దీనికోసం. అక్కినేనికిను దుక్కిపాటి గారికి పద్మనాభం గారు నచ్చి అప్పటికప్పుడు నువ్వు మేకప్ వేసుకో, ఈ పాటలో నువ్వు కూడా నటించాలని చెప్పినప్పుడు పద్మనాభం గారి మీరు చూడండి ఆ పాటలో మూమెంట్స్ కానీ అవన్నీ చాలా లైవ్లీగా ఉంటాయి, చాలా లవ్లీగా ఉంటాయి. ఇది Velugu Needalu 1961లో వచ్చినటువంటి సినిమా. ఇంకొక పాట చెప్పాలి, అసలైన పాట ఇందులో. కలకానిది విలువైనది బతుకు కన్నీటి ధారల్లోనే బలి బలి చేయకు అన్నటువంటి పాట ఉంటుంది కదా, అది రేడియో స్టేషన్లో రికార్డ్ చేసిన పాట. అంటే ఆ రోజుల్లో ఒక రేడియో మాధ్యమానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మనకి తెలుస్తుంది. రేడియో స్టేషన్లో హీరో పాడుతుంటే ఇక్కడ హీరోయిన్ వినటం అనేది సంభవిస్తుంది. ఆ పాటలో చక్కటి ఆర్కెస్ట్రా మనకు కనిపిస్తుంది చిన్న స్టూడియోలోనే. ఆ ఆర్కెస్ట్రా కండక్ట్ చేసింది పెండ్యాల. అన్నపూర్ణ వారికి మొదటి రోజుల్లో పెండ్యాల అద్భుతమైనటువంటి మ్యూజికల్ హిట్స్ ఇచ్చినారు. అలాంటిదే ఈ సినిమాలో కూడా అన్ని పాటలు కూడా చాలా అద్భుతంగా మనకు కనిపిస్తాయి. ఈ పాట ఒక గొప్పతనం ఏమిటంటే, కలకానిది విలువైనది బతుకు కన్నీటి ధారలోని బలి చేయకనేటువంటి పాటలో అగాధమౌ జలనిధిలోనే ఆనుముత్య ఉన్నట్లే శోకాల మరుగున దాటి సుఖమున్నదిలే అని చెప్పి ఎంత బాగా రాశారో శ్రీశ్రీ అనిపిస్తుంది. ఏది తనంత తానే నీ దరికి రాదులే, సాధించి శోధించాలి అది ఏ ధీరగుణం అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి లిరిక్. ఎప్పుడు విన్నా సరే మనకి ఒక డిప్రెషన్లో ఉన్నా, ఒక నిస్పృహలో ఉన్నా ఆ పాట వింటే ఆ పాట మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అది ఆ పాట స్పెషాలిటీ. ఒకసారి శ్రీశ్రీ గారు ఒక పాట గురించి ఒక మాట చెప్పారు. ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న ఒక వ్యక్తి ఈ పాట విని ఆ ప్రయత్నాన్ని మానుకున్నట్ట. అదే మాట ఒక ఉత్తరం రూపంలో శ్రీశ్రీ గారికి రాసి పంపించట. ఇది ఒక పాట ఎంత గొప్ప మేలు చేయొచ్చు, ఒక మోటివేషనల్ సాంగ్ అనేది నా ఉద్దేశంలో తొలి రోజుల్లో వచ్చేటువంటి మొదటి మోటివేషనల్ సాంగ్ ఏమో అని చెప్పి అనిపిస్తుంది.
ఇక ఛాయాగ్రహణం పిఎస్ సెల్వరాజ్ గారు. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ ఆరుద్ర గారు, ఆత్రేయ, Adurti, దుక్కిపాటి వీళ్ళ ఉండేటువంటి ఆ టెక్నీషియన్స్ టీం అంతా కూడా ఈ సినిమాకి పనిచేశారు. అందుకని అంటే వీళ్ళ ధైర్యం చాలా అనిపిస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే వెలుగు నీడలంటే వెలుగు చుట్టూ చీకటి ఉంటుంది, ఆ చీకటి నుంచి మళ్ళీ వెలుగు వస్తుంది అన్నట్టుగా ఒక థీమ్ అనుకుని తీశారు. హీరో హీరోయిన్లు మొదట్లోనే విడిపోవటం ఇవన్నీ కూడా దాదాపుగా మీకు చాలాసేపటి వరకు హీరోయిన్ మన వెంటనే ముందుకు రాకపోవటం ఇవన్నీ చాలా ఆశ్చర్యపరుస్తాయి. చివరికి ఆ హీరోయిన్ అంటే గిరిజ కుర్రవాడు వాళ్ళ అబ్బాయి రోడ్డు మీద తన సైకిల్ తీసుకుని అమ్మ కోసం అంటే Savitri గారి కోసం చిన్న సైకిల్ మీద వచ్చేస్తుంటాడు. అందులో కూడా కొంత హ్యూమర్ పండిస్తారు దర్శకుడు Adurti. ఎలా చూసినా కూడా ఒక ఇద్దరు ప్రేమికులు విడిపోయిన తర్వాత వాళ్ళ జీవితాలు అంటే జీవితంలో అన్నీ మనకి అనుకూలంగా ఉండవు, మనకు అనుకూలంగా లేదు కదా అని చెప్పి నిరాశపడకూడదు అని చెప్పేటువంటి చిత్రంగా నాకు వెలుగు నీడలు తోస్తుంది. అందుకనే ఒక మూడు నుంచి 4 నిమిషాల వాళ్ళిద్దరి మధ్య ఆ సంభాషణలో ఉన్నటువంటి ఒక పరిపక్వత మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించే దృశ్యంగా నాకు Velugu Needalu తోస్తుంది. ఇది వెలుగు నీడలకు సంబంధించి ఆ చిత్ర విశేషాలు, ఆ చిత్రానికి సంబంధించినటువంటి మిగిలిన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.